Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. ఈరోజు జీ కొత్తపల్లి గ్రామంలో రెండు పల్లి విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క రెండు పల్లి విభాగానికి పోటీకి వచ్చాయి ఈ జత. ఈ జత వివరాలు తెలుసుకుందామన్నా. నా యావిటి అన్న ఈ జత?
యాసారం అన్న, మార్కాపురం దగ్గర యాసారం.
మార్కాపురం దగ్గర యాసారం టి మార్కాపురం దగ్గర యాసారం టి గిత్తలన్నా. ఇప్పుడు ఇది ఎన్నో పందెమన్నా రెండు పల్లి విభాగంలో మీరు ఆడేది?
ఇప్పుడు ఐదు ఆరు దిక్కులు పోయి వచ్చిన.
ఐదారు రెక్కల్లో వేయించారు.
ఈ మధ్య డీసెంట్గా ఈ మధ్య డీసెంట్గా ఈ మధ్య కొనుక్కున్నా.
ఈ మధ్య కొనుక్కున్న ఈ జతని
ఎంత ఒక రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అయింది కొని. ఎక్కడి నుంచి కొన్నారన్నా?
ఈ ఒక్కసాట అనేది విడివిడిగా తెచ్చాను.
విడివిడిగా తెచ్చుకున్నారు. ఈ తెచ్చిన తర్వాత ఐదు పందాలను ఇప్పటికి
ఐదు పందాలు ఆడినా ఆరో పందాలు
ఆరు పందెం అది. ఐదు పందాలు బాగానే తోలినాయన్న.
థర్డ్ సెకండ్లో అట్లా ఉన్నాయి.
థర్డ్ సెకండ్.
అట్లా ఉంది. మొన్న ఎద్దు కొద్ది.
యాసారం గ్రామం వారి యాసారం గ్రామం వారి రెండు పళ్ళు గిత్తలన్న. ఈ ఎద్దుని రీసెంట్గా కొనుగోలు చేశారన్న జతని. ఇది ఆరో పందెం ఆడడం వీళ్ళు. జీ కొత్తపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లానా. మీ పేరన్నా?
నా పేరు తిరుపతి.
తిరుపతి. ఈ మీ మీ ఇటేనా? Okay friends, thank you for watching.